శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొంచెంసేపు నిద్రమత్తు నుండి బయటికి రండి. ఇందులో మా వర్గం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ముందుగా నాకు తెలియాలి. మా వర్గం అంటే ఏమనుకుంటున్నారు? మా వర్గం అంటే మీకేమర్థమైంది? మమ్మల్ని ఒక పేరుతో పిలుస్తారు, హిందూ తీవ్రవాదులు, హిందూ మతోన్మాదులు అని చెప్పి. మీరు హిందూ విశ్వాసులా, హిందూ భక్తులా, హిందూ తీవ్రవాదులా, ఏ వర్గంలో ఉన్నారు అంటే ఏ వర్గం వాళ్ళు తెలిస్తే దాన్ని బట్టి నేను ఎలా మాట్లాడాలో నాకు కొంచెం అర్థమైద్ది. సరే, ఒక విషయం చెప్తా, దానికి మీరు ఎలా రెస్పాండ్ అవుతారో చూస్తే నాకు ఆ విషయం మీద అవగాహన వస్తుంది. మా కార్యకర్త ఒక ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మన వాళ్ళని ఒక కుర్రోడిని అరెస్ట్ చేశారు అని చెప్పాడు పోలీసులు. అయితే ఎందుకు అరెస్ట్ చేశారంటే జై శ్రీరామ్ అని రాశాడు అని చెప్పారు. జై శ్రీరామ్ అని రాస్తే అరెస్ట్ చేస్తారంటే మరి ఆయన రాసింది మసీదు మీద అని చెప్పారు. కాబట్టి అంటే దీనికి మీరు హర్షాతిరేకాలు ప్రకటిస్తే హిందూ తీవ్రవాదులు, అయ్యో ఇదేంటి ఇలా ఎలా చేస్తారు అంటే హిందూ మితవాదులు లేదా సెక్యులర్లు. కాబట్టి సరే, మనం విషయంలోకి వెళ్దాం. ఈరోజు అంశం ఏంటంటే వాలి వధ. రామాయణంలో విమర్శనాకారులు బాగా ఎక్కువ పెట్టేది, అంటే విమర్శలు ఎక్కువ పెట్టే అంశంలో వాలి వధ అనేది ఒకటి ఉంటుంది. ఇంకా 2-3 ఉంటాయి అనుకోండి. సీతమ్మ వారిని పరిత్యజించడం కానీ, శంభూక వధ కానీ ఇలాంటివి కొన్ని ఉంటాయి. శంభూక వధ గురించి మన మిత్రుడు భాస్కర్ ఇంతకుముందు మాట్లాడారు. సరే, ఈ విమర్శనాకారులు చెప్పేది ఏంటంటే వాలి ద్రవిడుడు, ఆర్య ద్రావిడ సిద్ధాంతం పట్టుకొస్తారు. ఆయన ద్రవిడుడు, రాముడు ఆర్యుడు. ఈ ఆర్యులు దండయాత్ర చేసి ద్రవిడులైనటువంటి మన మీద దండయాత్రలు చేసి వాలిని సంహరించాడు కుట్రతో అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మరి దీనికి ఏంటయ్యా ఆధారం అని అంటే, ఎవరో వంగలేనమ్మ ఒక పుస్తకం రాసిందంట, ఆ పుస్తకం ఆధారం అంటాడు. లేదా సినిమా చూడలేదా అంటాడు, సినిమాలో చూపించారు కదా ఏంటి అంటాడు. సినిమాలు, సీరియల్స్ లేకపోతే కల్పిత కథలతో రాసిన పుస్తకాలను ఆధారం చేసుకుని విమర్శించేవాళ్ళు, క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఉన్నారు రామాయణం మీద. కనుక ఈరోజు ఈ సదస్సు వాల్మీకి రామాయణం ప్రామాణికంగా వాలివధ ఘట్టం గురించి ఏం వివరిస్తుంది అనేది మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ దేశంలో రాముడు ఎందుకు టార్గెట్ అయ్యాడు అంటే, రాముడు రామాయణం ఉన్నంత వరకు ఈ దేశంలో కుటుంబ విలువల్ని పతనం చేయడం కానీ, దేశంలో ఉన్న నైతిక విలువల్ని పతనం చేయడం కానీ సాధ్యం కాదు. అందుకని ఎవరైతే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొట్టమొదటిగా టార్గెట్ చేసేది రాముడు. కనుక రాముడు రామాయణం అంతగా టార్గెట్ అవుతూ ఉంటారు. మరి ఈ వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి వాలివధ ఘట్టాన్ని మనం ఆ కాంట్రవర్షియల్ సబ్జెక్టులోకి వెళ్ళబోయే ముందు క్లుప్తంగా దానికి ముందు ఉన్నటువంటి సమాచారాన్ని ఒక 2-3 లైన్స్ చెప్తాను. వాలి ఒక కారణం చేత సుగ్రీవుడిని తరిమేస్తాడు. ఈ సుగ్రీవుడు వనాల్లో ఒక అరణ్య ప్రాంతంలో తలదాచుకుంటాడు. అక్కడ రాముడు పరిచయం అయ్యి ఆయనతో స్నేహం ఏర్పడుతుంది. ఆ రాముడితో సుగ్రీవుడు చెప్తాడు వాలితో తనకు ఉన్నటువంటి వైరాన్ని, ఏ కారణంగా వైరం వచ్చింది అనేది వివరిస్తాడు. తర్వాత ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అని ఒక ఒప్పందం చేసుకుంటారు. ఆ స్నేహం అనేది హనుమంతుడు సాక్షిగా ఏర్పడుతుంది. మరి రాముడు నేను నీకు సహాయం చేస్తాను, వాలిని సంహరించి రాజ్యాన్ని నీకు అప్పగిస్తానన్న తర్వాత సుగ్రీవుడు వాలి యుద్ధానికి వెళ్తాడు. ఒకసారి యుద్ధానికి వెళ్ళిన తర్వాత వాలి చేతిలో ఘోరంగా దెబ్బలు తిని పారిపోస్తాడు. ఏమయ్యా నిన్ను నమ్ముకుని కదా నేను యుద్ధానికి వెళ్ళింది, మరి ఎందుకు నన్ను రక్షించలేదు, వాలిని చంపుతున్నావు కదా, చంపలేదు ఏంటి అంటే, మీరిద్దరూ ఒకే రూపంతో ఒకే పోలికతో ఉన్నారు, ఎవరు ఎవరో కూడా అర్థం కాలేదు. ఒకవేళ పొరపాటున నేను బాణం వేస్తే అది నీకు తగిలితే నువ్వే వాలి అని నీ మీద ప్రయోగం చేస్తే నాకు శాశ్వతంగా అపఖ్యాతి వస్తుంది, తిరిగి రానటువంటి నష్టం కలుగుతుంది, కాబట్టి నేను అంత సాహసం చేయలేదు. ఈసారి కనుక నువ్వు ఒక పుష్పమాల మెడలో ధరించి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఈసారి వాలిని సంహరిస్తాను అని చెప్తాడు. సరే అని చెప్పి అతను పుష్పమాల ధరించి మళ్ళీ రెండోసారి వెళ్ళి యుద్ధానికి ఆహ్వానిస్తాడు వాలిని. రెండోసారి ప్రయత్నంలో రాముడు వాలిని సంహరించడం జరుగుతుంది. అయితే ఆ సంహరించడం అనేది చాటున ఉండి సుగ్రీవుడు వాలి యుద్ధం చేసుకుంటూ ఉండగా రాముడు చాటు నుండి బాణ ప్రయోగం చేస్తాడు. ఇది టార్గెట్ అయ్యింది. ఇలా చాటు నుండి బాణ ప్రయోగం చేయడం అంటే రాముడికి చేతకాక చేవలేక వాలిని చాటు నుండి చంపాడు, లేదంటే వాలి మహాబలవంతుడు, వాలి ముందు రాముడి యొక్క బలం ఎందుకు పనికిరాదు, రాముడి బాణం కూడా వ్యర్థమైపోతుంది, ఈ విధంగా క్రిటిసైజ్ చేసేవాళ్ళు చేస్తా ఉన్నారు. అసలు రాముడి బలం ఎంత, వాలి బలం ఎంత, ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది ఈరోజు మనం చూద్దాం. అయితే మొట్టమొదటి సందేహం ఎవరికి వచ్చిందంటే సుగ్రీవుడికి వచ్చింది. అసలు వాలి ముందు రాముడు నిలవగలడా, రాముడు వాలిని చంపగలడా అని చెప్పి ఆయనకి సందేహం కలిగింది. ఎందుకంటే ఆయన ప్రాణాలు రిస్కులో పెట్టి వెళ్తాడు, ఈయన నమ్మి వెళ్తున్నాడు కదా, ముందు నమ్మకం ఆయనకి రావాలి. అందుకని ఆయన ఏం చేశాడు, 2 టెస్టులు పెట్టాడు. First face to face interview చేశాడు. అసలు వాలి గురించి నీకు తెలుసా అని చెప్పి వివరాలు చెప్పాడు. తర్వాత ప్రాక్టికల్స్లో 2 టెస్టులు పెట్టాడు. అదేంటంటే పూర్వం వాలి దుందుబి అనే ఒక రాక్షసుడిని సంహరించి వాడి యొక్క శరీరాన్ని ఒక యోజనం దూరం విసిరివేశాడు. నువ్వు కనుక నీ కాలుతో ఈ అస్థిపంజరాన్ని ఎత్తి, అంటే అప్పటికి అస్థిపంజరం అయిపోయింది ఆ దుందుబి శరీరం, దీనిని కనుక నువ్వు ఒక 400 ధనస్సుల దూరం విసరగలిగినట్లయితే నువ్వు వాలిని సంహరించగలవు అనే నమ్మకం నాకు ఏర్పడుతుంది అని సుగ్రీవుడు అన్నప్పుడు రాఘవో దుందుబే కాయం పాదాంగుష్టేన లీలయా, చాలా అవలీలగా రాముడు దుందుబి యొక్క శరీరాన్ని ఇసిరి అవతల పారేశాడు. ఎంత దూరం అంట? దశయోజనం, 10 యోజనాల దూరం విసిరివేశాడు. అయితే మరి ఇప్పటికి కూడా సుగ్రీవుడి యొక్క కన్ఫ్యూజన్ పోలా. ఎందుకంటే ఆ రోజు వాలి విసిరివేసినప్పుడు దుందుబి యొక్క శరీరం రక్తమాంసాలతో పచ్చిగా ఉంది. అలాగే వాలి యుద్ధం చేసి బాగా అలిసిపోయి ఉన్నాడు, మద్యం మత్తులో ఉన్నాడు, పూర్తి శక్తితో లేడు. అలా అలిసిపోయి ఉన్నటువంటి వాలి బాగా రక్తమాంసాలతో నిండి ఉన్నటువంటి దుందుబి శరీరాన్ని అంత దూరం విసిరాడు. కానీ ఇప్పుడు నువ్వు ఉత్సాహంగా ఉన్నావు, మరి దుందుబి శరీరం ఏమో ఎండిపోయి ఉంది, కాబట్టి మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో నేను నిర్ధారించలేకపోతున్నాను అని ఇంకొక టెస్ట్ పెడతాడు. ఒక 7 సాల వృక్షాలు ఉంటాయి. ఈ సాల వృక్షాల్లో వాలి ఏం చేస్తాడంటే అవి పెద్ద మహావృక్షాలు అయితే వాటిని పట్టుకుని ఊపుతూ ఉంటాడు. ఊపి ఆకులన్నీ రాలిపోయేలాగా చేస్తూ ఉంటాడు. అంత బలవంతుడు వాలి. నీ బాణంతో గనక ఒక్కసారి ఒకే ఒక బాణంతో ఈ 7 చెట్లలో ఒక బాణాన్ని గనక నువ్వు ఖండించగలిగితే నువ్వు వాలిని సంహరించగలవు అనే నమ్మకం నాకు కలుగుతుంది అని చెప్పి సుగ్రీవుడు అడుగుతాడు. అప్పుడు రాముడు సంధించినటువంటి బాణం అందులో ఉన్నటువంటి ఒక వృక్షాన్ని మాత్రమే కాదు, మొత్తం 7 సాల వృక్షాలని కూడా నేలకూల్చి ఒక పర్వతాన్ని బద్దలుకొట్టి భూమిలో ఉన్న పాతాళలోకానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి రాముడి యొక్క అంబుల పొదిలో చేరుతుంది. అది చూసినటువంటి సుగ్రీవుడికి అప్పుడు నమ్మకం కలుగుతుంది.
సేంద్రానపి సురాం సర్వాంస్త్యాం బాణై పురుషర్షభ సమర్థ సమరే హంతుం కిం పునర్వాలినం ప్రభో. ఇప్పుడు నాకు నమ్మకం కలిగింది, నువ్వు సమరంలో దేవేంద్రుణ్ణి దేవతలందరినీ కూడా సంహరించగలిగినటువంటి సమర్థుడివి అని అంటాడు. ఇది విన్న తర్వాత పాపం ఇంద్రుడికి భయం వేసి ఉంటుంది, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సుగ్రీవుడి గారు అని అనుకుని ఉంటాడు. ఆయనకి సంబంధం లేదు కదా. ఈయన వాలిని సంహరించగలడా లేదా టెస్ట్ పెట్టి దేవేంద్రుడి మీదకి తిప్పాడు. సరే, ఆ తర్వాత ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా వాలి సంహారం జరిగింది. అయితే ఇక్కడ వాలి కొన ఊపిరితో ఉన్నప్పుడు ఎందుకు ఆయన ప్రాణం పూర్తిగా పోలేదు అంటే, దేవేంద్రుడు ఇచ్చినటువంటి ఒక బంగారు మాల మెడలో ఉంటుంది. ఆ మాల ఉన్నంత వరకు ఆయన తేజస్సు పోలేదు. కొన ఊపిరితో ఉండి రాముణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఈరోజు ఎవరైతే మరి రాముణ్ణి రకరకాలుగా విమర్శలు చేస్తున్నారో వాళ్ళకంటే కూడా చాలా లోతుగా, వాళ్ళకంటే కూడా చాలా ఘాటుగా, ఏమయ్యా నువ్వు ధర్మాత్ముడువా, నువ్వు రాజువా, నువ్వు క్షత్రియుడువా, ఇలా రకరకాలుగా ఆ రోజు వాలి శ్రీరాములు వారిని ప్రశ్నించడం జరిగింది. అందులో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. వాటికి సమాధానం రాముడు చెప్పగలిగాడా లేదా, వాటికి రాముడు సమాధానం చెప్పగలిగితే మరి అక్కడ విషయం స్పష్టత వచ్చినట్లే, చెప్పలేకపోతే అక్కడే మనం రాముడి దగ్గర తప్పు ఉంది అని భావించవచ్చు. కాబట్టి అసలు ఆ మూడు భాగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. మొట్టమొదటిగా వాళ్ళు ఏమంటాడంటే, నేను అడవుల్లో పళ్ళు దుంపలు తింటూ ఉండేవాడిని, తిని జీవనం సాగించేవాడిని. మరి నా రాజ్యం మీద నీకు ఆశ ఏంటి? నువ్వు పట్టణాల్లో ఉంటావు కదా, ఈ వనాల మీద నా రాజ్యం మీద నీకు ఆశ ఏంటి అని అడుగుతాడు. తర్వాత నేను ఏం పాపం చేశానని చంపావు అని అడుగుతాడు. మూడోది, సరే చంపావు, చాటు నుండి, అంటే ఒక వీరుడా కాకుండా ఎదురుగా రాకుండా చాటు నుండి ఎందుకు చంపావు? ఒకవేళ నువ్వు ఎదురుగా వచ్చినట్లయితే ఈ రోజు నువ్వు యమపురికి పోయి ఉండేవాడి అని చెప్పాడు. మొత్తం మూడు భాగాలు. అయితే ఇందులో మొదటి ప్రశ్నకి ఒకసారి సమాధానం చూద్దాం. అంటే ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి, నేను మూడు భాగాలుగా తీసుకున్నాను. నేను అడవుల్లో దుంపలు పళ్ళు తిని జీవనం సాగించడం, నా రాజ్యానికి నువ్వు ఎందుకు ఆశపడ్డావు అని అడిగాడు కదా. అప్పుడు రాముడు వాలిని సంహరించిన తర్వాత ఎవరిని రాజుగా చేశాడు? లక్ష్మణుడిని ఏమైనా రాజుగా చేశాడా? లేదా తనకి పట్టాభిషేకం చేయించుకున్నాడా? లేదు కదా, సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు తప్ప ఆ రాజ్యాన్ని తాను ఆశించలేదు. ఇంకా చెప్పాలంటే తన వనవాస కాలం పూర్తి కాలేదు కాబట్టి సీతాన్వేషణకి కొంత సమయం గ్యాప్ తీసుకున్నాడు. ఎందుకంటే వర్షాకాలం అది. ఆ 4 నెలలు కూడా సుగ్రీవుడి రాజ్యంలో ప్రవేశించలేదు, తాను అడవుల్లోనే ఉన్నాడు. ఎందుకంటే తన ప్రతిజ్ఞ భంగం అవుతుంది కాబట్టి. ఇప్పుడు నేను వచ్చి నీ రాజ్యంలో కొంతకాలం సెలవు తీరుతానయ్యా అని రాముడు అంటే సుగ్రీవుడు కాదంట. సకల విధమైనటువంటి రాజభోగాలు కూడా సుగ్రీవుడు ఏర్పాటు చేస్తాడు, కానీ అవి కోరుకోలేదు. కాబట్టి రాముడికి వాలి రాజ్యం మీద ఎలాంటి ఆశ కూడా లేదు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. తర్వాత ఇంకొక విషయం కూడా చెప్తాడు. పర్వతాలు, వనాలు, మహారణ్యాలతో కూడినటువంటి ఈ భూమి అంతా కూడా ఇక్ష్వాకు వంశీయులకు చెందినది. ఇది చాలా కీలకమైనది. మొత్తం భారతదేశమే కాదు, మొత్తం భూమండలం అంతా కూడా ఎవరికి సంబంధించింది, ఎవరికి చెందినది? ఇక్ష్వాకు వంశీయులకు చెందినది. మరి ఇక్ష్వాకు వంశీయులు ఈ భూమిని పరిపాలిస్తున్నప్పుడు మృగ పక్షి మనుష్యాణం నిగ్రహానుగ్రహేష్వపి, మృగాలని, పశువులని, మనుష్యులని ఎవరి మీద ఆగ్రహించాలి, ఎవరిని అనుగ్రహించాలి అనే విషయంలో పూర్తిగా వాళ్ళకే అధికారం ఉంటుంది. కాబట్టి నిన్ను సంహరించడం జరిగింది అని చెప్పాడు. అలాగే నేనేం పాపం చేశానని చెప్పి చంపావు అని అడిగాడు కదా, దానికి పాపకర్మ చేయుచున్నటువంటి నువ్వు మహాత్ముడైన ఈ సుగ్రీవుడు బ్రతికుండగానే కోడలి వంటిదైన రుమను పొందినావు. ఎందుకంటే మన ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే తమ్ముడు కొడుకు వంటి వాడు, కొడుకు భార్య కోడలు వంటిది. కాబట్టి అధర్మంగా నువ్వు కోడలిని పొందావు, కాబట్టి ఇది నువ్వు చేసిన పాపం. అలాగే చాటు నుండి ఎందుకు చంపావు అనేది దానికి సమాధానం చెప్తూ, రాజులు లేదా మానవులు అనేక విధాలుగా మృగాలను వేటాడుతారు కదా, వాగురాభిచ్చ పాసైచ్చ కూటైచ్చ వివిధైర్నరా, అంటే వివిధ రకాలుగా మానవులు వలపన్ని కానీ, పాశాలని విసిరి కానీ, రకరకాలైనటువంటి కుతంత్రాలతో కానీ, ఏదో ఒక విధంగా పొంచి ఉండి కానీ కనపడి కానీ రకరకాలుగా మృగాలను వేటాడతారు. కనుక నిన్ను వేటాడటంలో నువ్వు ఒక మృగానివి కాబట్టి చాటు నుండి నీ మీద బాణప్రయోగం చేయడంలో అధర్మం లేదు అని చెప్పి రాముడు సమాధానం చెప్పాడు. ఇవన్నీ విన్న తర్వాత ఇంకా చాలా కాన్వర్జేషన్ జరుగుతుంది, మనకి సమయం తక్కువ ఉంది కాబట్టి క్లుప్తంగా నేను చెప్తున్నాను. ఇంకా కొన్ని ప్రశ్నలు అడిగాడు, వాటన్నిటి కూడా సమాధానం చెప్పిన తర్వాత వాలి అంటున్నాడు, నదోషం రాఘవే దధ్యే ధర్మే దిగత నిత్యాహ. ధర్మమందు నిశ్చయమైన బుద్ధి కలిగిన తర్వాత రాముడిలో ఎలాంటి దోషము కూడా లేదు అని చెప్పి వాలి నిర్ధారించుకున్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ బాధితుడు ఎవరు? ఒకవేళ నిందించాల్సింది ఎవరు? వాలి. కానీ వాలే నిర్ధారణ చేశాడు, తీర్పునిచ్చాడు. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిలాగా పెద్ద తీర్పు మాట్లాడేటటువంటి వాళ్ళు వాలే ఒప్పుకున్న తర్వాత ఇంకా వీళ్ళకేంటి నొప్పి? అలాగే రాముడు చెప్పిన సమాధానాలన్నీ కూడా తర్కబద్ధంగా చాలా లాజికల్ గా కూడా ఉన్నాయి. మరి ఇదే వాలి ఘట్టంలో కొన్ని విశేషాలు కూడా ఉన్నాయి. అవేంటి అని అంటే ఒక రెండు మూడు విషయాలు మనం మాట్లాడుకుందాం. వాలి ప్రశ్నలు అడిగేటప్పుడు, నేను మద్యమత్తులో ఉన్నప్పుడు మద్యమత్తులో ఉన్నటువంటి మానవుణ్ణి ఒక సర్పం కాటేసినట్లుగా నువ్వు నన్ను చంపావు అని అంటాడు. దీంట్లోనే సమాధానం ఉంది. అదేంటి? మద్యమత్తులో ఉండటము, నిద్రించడము, మద్యమత్తులో ఉండి నిద్రించడం, ఈ రెండు కూడా అవలక్షణాలు, అంటే అకాల నిద్ర అనేవి. ఈ అవలక్షణాలతో వాలి విషయ వాంఛలకి లోలుడైపోయినప్పుడు, కామభోగాలకి లోలుడైపోయినప్పుడు ఇంద్రియాలే సర్పంగా మారి అతన్ని కాటేస్తాయి. ఇది తన నోటి వెంట తనే చెప్పుకున్నాడు. ఈ ఒక్క విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తార సామర్థ్యం. వాలి భార్య తారని చాలా ఉన్నతంగా చిత్రీకరించడం లేదా ఆ పాత్రని ఎంత గొప్పగా చూపించారంటే అక్కడ చూపించడం కాదు, నిజంగా జరిగిందే ఇతిహాసమే కాబట్టి. ఎందుకంటే మన సంస్కృతిలో స్త్రీని తక్కువ చేశారని చెప్పి, వాళ్ళని వంటింటికి పరిమితం చేశారని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ తార అక్కడ ధర్మశాస్త్రాలు తెలిసిన వ్యక్తిగా వాళ్ళకి ఎన్నో రకాల ఉపదేశం చేస్తుంది. రెండవసారి సుగ్రీవుడిపై యుద్ధానికి వెళ్తున్నప్పుడు కూడా నివారించడానికి చూస్తుంది. సుగ్రీవుడు ఒక బలమైన సహాయం ఏదో తెచ్చుకున్నాడు, లేకపోతే రెండవసారి నీ మీదకి యుద్ధానికి రాడు అని చెప్పి ఒక లాజిక్ కూడా చెప్తుంది. ఇలా ఎన్నో రకాలుగా వాలి రక్షించే ప్రయత్నం చేసినా కూడా వాలి ఆమె మాట వినలేదు. తర్వాత సుగ్రీవుడికి కూడా రాజనీతి బోధించింది, ఎలా రాజ్య పరిపాలన చేయాలో కూడా సుగ్రీవుడికి బోధించిందని చెప్పి తార ఆ క్యారెక్టర్ మనం చూడవచ్చు. అంటే స్త్రీలు ఎంత ఉన్నతంగా మన ఇతిహాసాల్లో వారు లిఖించబడ్డారు అనే విషయాన్ని మనం గమనించాలి. ఇంకొకటి, అసలు రామాయణం అంటేనే సీతమ్మ వారి ఆత్మగౌరవానికి భంగానికి ఏర్పడిన భంగానికి ప్రతీకారం చేయటం. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక స్త్రీ మీద అత్యాచారమో ఏదైనా అవమానమో జరిగితే కొవ్వొత్తులు వెలిగిస్తూ ఉంటారు కదా. మరి ఆ రోజు హనుమంతుడు ఏం చేశాడు? మొత్తం లంకనే వెలిగించాడు. సీతమ్మ వారికి జరిగినటువంటి అవమానానికి ప్రతిగా హనుమంతుడు వారు ఏకంగా లంకనే వెలిగించారు. ఇది రామాయణం ద్వారా వచ్చే సందేశం. ఇలా ఒక తార కానీ సీతమ్మ వారు కానీ ఇంకా చాలా మంది స్త్రీమూర్తులు ఉన్నారు రామాయణంలో. అలాగే వాలి రాముడికి జరిగే మధ్య జరిగిన సంవాదంలో రాముడు ఒక విషయం చెప్తాడు. తస్య ధర్మాత్కృత దేశవయ మన్యచా పార్థివా చరామో వసుధాం కృత్స్నాం ధర్మ సంతానమిచ్చవహ. అంటే ధర్మ సంరక్షణ నిమిత్తం అతడు అంటే భరతుడు, మేము భరతుడి యొక్క ఆజ్ఞను పరిపాలిస్తూ మొత్తం పర్యటన చేస్తున్నాం. దేశంలో ఎక్కడెక్కడైతే అధర్మం జరుగుతుందో ఆ అధర్మాన్ని నిగ్రహించడానికి మేము సంచరిస్తూ ఉంటాము అని చెప్తాడు. ఇక్కడ ధర్మ సంరక్షణ అనేటువంటి ఒక పదాన్ని కూడా వినియోగించడం జరిగింది. అయితే ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ భూమి అంతా కూడా ఇక్ష్వాకు వంశస్థులకి, ఇక్ష్వాకు కులానికి చెందినది అని చెప్పి పై శ్లోకాల్లో చూసాం. ఇప్పుడు రాముడు ఏ విధంగా అయితే ధర్మ సంరక్షణ కొరకు సంచారం చేస్తూ అధర్మాత్ములకి శిక్ష విధించాడో భరతుడి యొక్క ఆజ్ఞని పరిపాలిస్తూ, అంటే భరతుడు రాజుగా ఉన్నాడు కాబట్టి, అలాగే రాముడి యొక్క ఆజ్ఞను పరిపాలిస్తూ మనం అందరం కూడా రాముడికి వారసులం, అవునా కదా?
అవునా కాదా? రాముడికి వారసులమా కాదా? మరి రాముడి యొక్క ఆజ్ఞను పరిపాలిస్తూ ఆయన ఆజ్ఞను శిరస్సు మీద మోస్తూ ధర్మాన్ని సంరక్షణ చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది. కాబట్టి ఆ ప్రేరణ కలిగిన వాళ్ళు, ఆ ఆజ్ఞని శిరస్సు మీద భుజం మీద ధరించే వాళ్ళు ఈ రామనారాయణ క్షేత్రం ఇలాంటివి నిర్మిస్తారు. అలాగే ఈ రామాయణ శంఖారావం ఇలాంటి సదస్సులు నిర్వహిస్తారు. మాలాంటి వాళ్ళు సంస్థల రూపంలో, కార్యకర్తల రూపంలో ధర్మాన్ని రక్షించే ప్రయత్నం చేస్తారు. మేమందరం కూడా రాముడి యొక్క ఆజ్ఞను ధరించిన వాళ్ళం. రాముడి యొక్క ఆజ్ఞను శిరస్సు మీద పెట్టుకుని ధర్మ సంరక్షణ నిమిత్తం చరిస్తున్న వాళ్ళం. ఇందులో వాలి, మరి ఆ రోజు వాలి ఉన్నాడు, ఇప్పుడు లేడు కదా అంటే ఉన్నారు కదా. ఎవరున్నారో మీకు తెలుసు. మత మార్పిడి ముఠాలు కావచ్చు, లవ్ జిహాదులు కావచ్చు, ఈ దేశాన్ని నాశనం చేయాలనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రోజు వాలి ఏ విధంగా అధర్మం చేశాడో, మరదలని, కోడలు లాంటి మరదల్ని ఏ విధంగా ఆక్రమించాడో, అలాగే అన్యాయంగా ఈ దేశాన్ని ఆక్రమించాలి అనే ఒక దుర్బుద్ధి కలిగిన వాళ్లే ఈ వాలికి ప్రతిబింబాలు ఈరోజు. మరి ఆ రాముడి యొక్క ఆజ్ఞను మనం శిరస ధరించి ఈ ధర్మ సంరక్షణలో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇందులో కూడా ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాడు రాముడు వాలితో చెప్తూ, దండమును అనుభవించడం ద్వారా పాపి వాడు చేసినటువంటి పాపం నుండి విముక్తుడవుతాడు. ఒకవేళ రాజు సరిగా దండించకపోతే వాడు చేసినటువంటి పాపం రాజు మీదకి వస్తుందని చెప్తాడు. అంటే వాలిని దండించడం ద్వారా వాడు చేసిన పాపం పరిహారం అయిపోయింది, వాడు స్వర్గానికి పోయాడు. అదే వాడిని దండించకుండా వదిలిపెడితే వాలి పతనం అవుతాడు, వాలిని సరిగా దండించని కారణంగా రాజు కూడా పతనం అవుతాడు. ఈ ధర్మ సూక్ష్మం కూడా చెప్తాడు. అంటే ఈ రోజుల్లో దైవానికి కానీ ధర్మానికి కానీ ఎవరైతే అపచారం చేస్తున్నారో, అపవిత్రం చేస్తున్నారో వాళ్ళని పట్టుకుని శిక్షించాల్సిన బాధ్యత ఎవరిది? రాజులది, అంటే ప్రభుత్వంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో చూసాం, దేవాలయాల మీద దాడులు జరిగినాయి, దేవతామూర్తుల విగ్రహాలు ఇరగొట్టారు. ఒక మంత్రి గారు వచ్చి, ఏ ఇరిగితే ఇరిగింది, ఏమైంది, ఇంకో విగ్రహం చేస్తాం అంటాడు. ఏం కాదు, వాడి పాపం నీ మీద వచ్చింది, నువ్వు పతనం అవుతావు, దండించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కాబట్టి ఎవడైనా అపవిత్రం చేస్తే, దైవానికి కానీ ధర్మానికి కానీ ద్రోహం చేస్తే పట్టుకుని ఖచ్చితంగా శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఈరోజు తిరుమల లడ్డూ విషయంలో కూడా అపవిత్రం జరిగిందని చెప్పి దీని మీద విపరీతంగా చర్చ జరుగుతుంది. మరి ఈరోజు ఎవరైతే బాధ్యతలో ఉన్నారో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా దోషుల్ని పట్టుకుని శిక్షించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఆ అపవిత్రత, ఆ పాపం అనేది ప్రభుత్వం మీదకి వస్తుంది. ఈ విషయాన్ని కూడా రాజు ఆ రోజు రాముడు కరాఖండిగా చెప్పాడు. అందుకే రాముడు నిత్య మార్గదర్శి. దేశంలో ఉన్నటువంటి సామాన్య మానవుడి దగ్గర నుండి ప్రభుత్వాన్ని పరిపాలించే రాజు వరకు ప్రతి ఒక్కడు కూడా రాముని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ విధంగా రామాయణం నుండి అనేక విషయాలు మనం నేర్చుకుని మానవ సమాజం అభివృద్ధి చెందగలదు. అందుకే కొన్ని వందల సంవత్సరాలు గతించినా కూడా ఈ దేశంలో కుటుంబ వ్యవస్థ బలంగా ఉందంటే ప్రధాన కారణం రామాయణ మహాభారతాలు. అలాగే ఇంకొక విషయం, చిన్న విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో హిందువులు పెట్టే ప్రసాదాలు తినొచ్చా తినకూడదా అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. చిచి అవి తినకూడదు, అవి అపవిత్రం, వాళ్ళు విగ్రహాలకు పెట్టారు, వ్యభిచారం, రాళ్ళు, దెయ్యాలని మాట్లాడుతూ ఉంటారు. అసలు మన ప్రసాదాల గురించి వాళ్ళు చర్చలు పెట్టడం ఏంటి? మన దేవాలయాల గురించి, మన దేవతామూర్తుల గురించి వాళ్ళు నోటికి వచ్చినట్లుగా వాగటం ఏంటి? ఇది స్వేచ్ఛ? ఇది లౌకికవాదమా? ఇది సెక్యులరిజమా? అసలు జరగాల్సింది ఏంటి అంటే, మన ప్రసాదాలు వాళ్ళకి పెట్టొచ్చా పెట్టకూడదా? మనం వాళ్ళు పవిత్రులా అపవిత్రులా? వాళ్ళు అపవిత్రులు కాబట్టి వాళ్ళకి మనం ప్రసాదాలు పెట్టకూడదు. ఎప్పుడైనా సరే మీరు ప్రసాదం తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టకపోతే వాళ్ళు వద్దంటే మీరు నొచ్చుకుని అయ్యో మా ప్రసాదాలు మీరు తినరా అని కాదు, అసలు పెట్టవద్దు మీరు వాళ్ళకి. వాళ్ళు పాపులు కాబట్టి మీ ప్రసాదాలు వాళ్ళకి పెట్టాల్సిన అవసరమే లేదు, వాళ్ళకి అర్హత లేదు. అందుకే శ్రీకృష్ణుడు అర్హత లేని వాడికి బోధించవద్దు అన్నాడు. మరి ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాల్సినవి ఉన్నాయి, కానీ ఇది వేదిక కాదు. మిగిలిన విషయాలు మనం మన ఛానల్లో మాట్లాడుకుందాం. అలాగే ఈ వాలి విషయానికి సంబంధించి ఇంకెవరికైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. ఏదైనా ఒకటి రెండు ప్రశ్నలు ఉంటే నా టాపిక్కి సంబంధించి మాట్లాడతాను. ఇంకొక విషయం కూడా ఇందులో వాలి రాముడితో ఒక విషయం చెప్తాడు. నువ్వు నీ భార్యని వెతకడంలో సహాయం కోసం కదా సుగ్రీవుడితో ఒప్పందం చేసుకున్నావు. ఆ సుగ్రీవుడి కంటే నేను బలవంతుని కదా, నేను కాకితో కబురు పెడితే రావణాసురుడు సీతమ్మని తీసి నీకు అప్పగించేవాడు, లేదా వాడి మెడకి తాడు కట్టి కుక్కను తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి నీ ముందు పడేసేవాడిని. మరి నా సహాయం తీసుకుంటే చాలా ఈజీగా పని అయిపోయింది కదా అని అంటే నిజమే. వాలితో సంధి చేసుకుంటే కనుక రాముడికి రెడీమేడ్గా రాజ్యం ఉంది, వాలి దగ్గర సైనికులు ఉన్నారు, వాలి మహాబలవంతుడు, ఆయన కబురు పెడితే సీతమ్మ వారిని ఖచ్చితంగా రావణుడు తీసుకొచ్చి అప్పగిస్తాడు. కానీ రాముడు ఎందుకు ఆ పని చేయలేదు? వాలి ధర్మాత్ముడు కాదు కాబట్టి. సుగ్రీవుడు వాలి కంటే కొంచెం బలహీనుడైనప్పటికీ ధర్మాత్ముడు కాబట్టి ధర్మం పక్షాన్నే వహించాడు. మరి ఆ రాముడు ప్రదర్శించినటువంటి రాజనీతి కావచ్చు, ఆ సూక్ష్మమైనటువంటి ధార్మిక బుద్ధి కావచ్చు, తరతరాలకి కూడా భారతదేశాన్ని ప్రపంచంలో ఉన్నతమైన స్థానంలో నిలపడానికి వెనకాల ఒక చోదక శక్తిగా మనకు ఉపయోగపడుతుంది. మరి ఆ రాముడి బాటలో మనం అందరం కూడా పయనిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.